మనం ఈ వీడియోలో రాజ్యాంగ ముసాయిదా కమిటీ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా రాజ్యాంగ ముసాయిదా కమిటీలో ఏడు మంది సభ్యులు ఉంటారు. ఈ ఏడు మంది సభ్యుల్లో ఎవరెవరు ఉన్నారనేది దీంట్లో చూద్దాం. ముందుగా ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీ స్థాపన ఎప్పుడు జరిగిందంటే August twenty nine nineteen forty సెవెన్లో ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీ స్థాపన అనేది జరిగింది. దీనికి చైర్మన్ వచ్చేసి మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దీనిలో సభ్యులు వచ్చేసి మొత్తం ఏడు మంది ఉన్నారు. అందులో first one doctor B R Ambedkar, ఈయన చైర్మన్గా వ్యవహరించారు ఈ ముసాయిదా కమిటీకి. నెక్స్ట్ వన్ వచ్చేసి K M Munshi, next one Mohammad Saadulla, next fourth one Alladi Krishnaswamy Iyer, next fifth one Gopalaswami Ayyangar, next sixth one N Madhavarao, next seventh one T T Krishnamachari. ఈ విధంగా ఏడు మంది ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీలో సభ్యులు. మనకు ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారంటే, ఈ క్రింది వానిలో రాజ్యాంగ ముసాయిదా కమిటీలో సభ్యులు కాని వారు ఎవరు అని అడగవచ్చు. అదేవిధంగా కొంతమంది పేర్లు ఇచ్చి ఇందులో సభ్యులు ఎవరెవరు ఉన్నారనేది కూడా అడగవచ్చు. ఈ విధంగా రాజ్యాంగ ముసాయిదా కమిటీలో మొత్తం ఎంతమంది సభ్యులు ఉన్నారంటే ఏడు మంది. దీనికి చైర్మన్ ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.